హాయ్ అండి, ఈరోజు అయితే మా ఇంట్లో చికెన్ ఫ్రై చేసుకుంటున్నాము సింపుల్గా. ఇదిగో అండి, స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకున్నాం సరిపడినంత. ఇప్పుడు ఇదిగోండి తెల్లుల్లిపాయలు వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఎండుమిర్చి వేసుకుంటున్నాను. మా బాబు అయితే, మమ్మీ ఉదయం చికెను ఇది కాంబినేషన్ ఇడ్లీతో కాంబినేషన్ చికెన్ కర్రీ చేసావు కదా, నా కోసం ఎలాగైనా చికెన్ ఫ్రై చెయ్యి మమ్మీ అని చెప్పాడు. సరేలే అనేసి ఒప్పుకున్నాను. అందుకే వాడి కోసము చికెన్ ఫ్రై చేస్తున్నానండి. చికెన్ ఫ్రై చేసి స్టోర్ చేస్తాను అనుకో, వాడికి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇష్టమైనప్పుడల్లా తినుకుంటాడు. నేనైతే ఇగోండి, నేను ఖాళీ తెల్లుల్లిపాయలు వేస్తాను, అల్లం వేసుకోను చికెన్ ఫ్రైకి అయితే. ఇదిగోండి, ఇప్పుడు ఫ్రై అయిపోయింది కదా, చికెన్ కూడా వేసుకుంటున్నాను దీంట్లో. ఇదిగోండి, సరిపడినంత సాల్ట్ వేసుకుంటున్నాను, పసుపు వేసుకుంటున్నాను సరిపడినంత. ఇప్పుడు కారం వేసుకుంటున్నాను, ఇది కూడా సరిపడినంత. కొంచెం వేస్తాను, ఎందుకంటే ఎండుమిర్చి వేసాను కాబట్టి. ఇప్పుడు మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి ఒక 10 నిమిషాలు. తర్వాత మళ్ళీ తీసి కలుపుకోవాలి. ఇదిగోండి, మూత పెట్టాను కదా, మళ్ళీ తీసాను. మధ్య మధ్యలో కలుపుకుంటుండాలి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. మళ్ళీ మళ్ళీ మూత పెట్టుకోవాలండి మరి కొంచెంసేపు. ఇదిగోండి, మళ్ళీ మూత తీసుకుని కలుపుతున్నాను. వాటర్ మొత్తం మీదకి వచ్చేసింది కదా, మంచిగా వాటర్ మొత్తం ఇంకిపోవాలి. ఇంకిపోయిన తర్వాత మరి మూత పెట్టిన అవసరం లేదు, కలుపుతూనే ఉండాలి, లేకపోతే అడుగు పట్టుకుంటుంది కాబట్టి. ఇప్పుడైతే నేను మూత పెట్టనండి, అలాగే కలుపుతూనే ఉంటాను సరే. చికెన్ ఇదిగోండి, నేను కొలంబో మసాలా పౌడర్ వేసుకుంటున్నాను. నేను ఫిష్లో, చికెన్లో, కర్రీలో దేంట్లో అయినా ఇది నాన్ వెజ్లో వేస్తాను ఈ పౌడర్. ఎందుకంటే దీంట్లో లవంగా, నెక్స్ట్ ధనియాలు అన్నీ కలిసి ఉంటాయి కదా ఈ పౌడర్లో, అందుకే ఇది వేస్తాను, చాలా బాగుంటుంది టేస్ట్ అనేసి. వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లికూర వేసుకుంటున్నానండి. మా బాబు అయితే ఉల్లికూర ఉంది కదా మమ్మీ, మన చెట్లో తీసుకున్నావు కదా, మీ మోమోస్ చేస్తానన్నావు, అది ఇప్పుడు వెయ్యి మమ్మీ బాగుంటుంది అన్నాడు. ఇగో నేను ఉల్లికూర కూడా యాడ్ చేస్తున్నాను దీంట్లో. ధనియా పత్తి కూడా కొంచెం వేసుకుంటున్నానండి టేస్టీకి. ఈ ఫోటో సెట్ అవుతుంది ఇప్పుడు. ఇదిగో అండి, గరం మసాలా పౌడర్ కూడా లాస్ట్లో వేసుకుంటున్నాను. ఇదిగో అండి, మంచిగా ఫ్రై అయిపోయింది కదా, మరి కాసేపు ఫ్రై చేయాలండి, ఎందుకంటే మనం స్టోర్ చేస్తామంటున్నాం కదా ఈ చికెను, అందుకోసం మరి కాస్త ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత కంప్లీట్ అయినట్టేనండి. చికెన్ ఫ్రై అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇదిగోండి ఎంత బాగా కనిపిస్తుంది కదా, కనిపించడమే కాదండి, టేస్టీ కూడా అలాగే ఉంటుంది. చాలా టేస్టీగా ఉంది, బాగుంది.
ఇదిగో అండి, ఉల్లికూర చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ప్లేట్లో సర్వ్ చేసుకుంటున్నాము. మా బాబుకి అయితే ఈరోజు అయితే ఫుల్ ఖుషి అండి, వాడికి ఇష్టమైంది వండి పెట్టేశాను అనేసి. ఇదిగో అండి, ప్లేట్లో అయితే సర్వ్ చేసుకున్నాను. ఎలా ఉంది కామెంట్ చేసి చెప్పండి. సరేనండి, కామెంట్ చేయండి.